మహిళా సంక్షేమం అని మహిళల కోసం ఉన్న ప్రభుత్వం అని ఒకటే ఎనభై మూడల సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ప్రభుత్వం మహిళల పక్షపాత ప్రభుత్వం అని మీకందరికీ తెలుసు ఆ రోజే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పెద్ద మన నన్న అందుతో ఈ రోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవం ముందుకు తీసుకొస్తున్నారు అదే ఆ రోజు తన తాత స్థాపించిన మహిళా యూనివర్సిటీ మహిళలకి ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా ఈ స్త్రీ శక్తి అనేది ఆయన ఆలోచనలో నుంచి పుట్టుకు వచ్చి

ఉద్యోగస్తులు ముందుకు రావడం జరిగింది అందులో ఇక్కడ కూడా ఉన్నారు అనుకుంటున్నారు మన కౌలు కాన్స్టెన్సీ నుంచి ఒక మహిళలు మండలం నుంచి నాలుగు జాబ్ల ఆమె

మీ అందరూ ఎంతో లబ్ధి పొందుతున్నారని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఎక్కడి నుంచైనా ఎక్కడ వరకైనా కూడా మీరెళ్ళి ఉచితంగా బస్ లో ప్రయాణించి వెనకకి రావచ్చు కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు వాళ్ళు చెప్పిన నమోనాలు మాత్రం ఉంటే చాలు దీనివల్ల ప్రతి మహిళ కూడా రాబోయే రోజుల్లో దీని వల్ల మనం ఎంత నక్తి పొందుతామో మీకందరికీ కూడా తెలుస్తుంది దానివల్ల

దాని ద్వారా కూడా ఎవరైనా ఆర్థికంగా చితిపోయిన కుటుంబాలకి వాళ్ళకి అండగా రాబోయే రోజుల్లో ప్రభుత్వం నిలబడబడింది ఇది ఒక కార్యక్రమం ఆయన ఎవరైతే తలపెట్టారో నిజంగా కూడా ఈరోజు నేను ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఇంత ముందు చెప్తున్నాను అక్కడ ఉన్న సచివాలయం సిబ్బంది

ఇవ్వడం జరుగుతుంది మీకు అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనం ఎంతో గుర్తులు పడిపోయిన రోడ్లు గుత్తుల రోడ్లు పోల్చుకోగలం అలాగే ఇప్పుడు పెద్ద పెద్ద రోడ్లు కూడా వేసుకుంటున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో ఎన్నో దగ్గర మనం లైట్ వేస్తున్నాం మనకి సత్య కాబట్టి కోవూరు నియోజకవర్గంలో రాబోయే

అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మీ అందరికి ఇక్కడ ఉన్న ప్రతి స్త్రీ ఒక సెట్ ఇది ఎవరో వరకు చేసేది కాదు మనకి మనమే చేసుకోవాలి మన రాత్రి మనమే రాసుకోవాలి మీ కాలనీలో పది మంది ఉంటే మీరు బాగుంటే ఆ పది మందికి ఏం కావాలో మనం మన తెలుసుకొని వాళ్ళకి ఒక రేషన్ కార్డు కావాలనుకోండి వాళ్ళు తెచ్చుకోలేరు మీరు సాయం చేయండి లేదు వాళ్ళకి ఇల్లు కావాలి వాళ్ళు ఎంకాయ చేసుకోలేదు మీకు చదువు కాబట్టి మీరు సాయం చేయండి ఇవన్నీ మార్గదర్శన వాళ్ళకి ముందుకు నడిపిస్తూ మిగతా వాళ్ళకి కూడా మనకు ఉన్నదాన్ని పది మందికి పంచుకోవడం మనకి తెలియదు దాన్ని పంచండి మీరు కోరుకున్నాను ఈరోజు ఈరోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వేదిక మీద మధ్యలో మనకి ఎంపీ గారు ఎక్కడే ఉన్నారు ఇంతమంది మహిళల మధ్యలో ఎందుకంటే మన కోరికి కాన్స్టీకి ఆయన ద్వారా ఎంతో చేపించుకుంటున్నాం మనము కాబట్టి ముఖ్య అతిథిగా కూడా ఈ రోజు పిలవడం జరిగింది అదేవిధంగా త్వరలో మీరందరూ వీళ్ళందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత మన ఎంతో మనోషంగా మనకి ఆయన ఒకటొకటిగా అమలు పంచుకుంటూ వస్తున్నారు రాబోయే రోజుల్లో మనకి ఇచ్చిన మాట కూడా తక్కువగా నిలబెట్టుకుంటారు ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కోరునీయొచ్చక బర్ద్రీ శక్తి ఎప్పుడు నా కుండివొచ్చ అంటే ఒక నమ్మకంతో మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ అంతస్తం. ఉత్తల్లాలి ఉత్తల్లాలి రావి భగవద్గారు జైకట్టు ఉత్తల్లాలి ఉత్తల్లాలి రావి భగవద్గారు జైకట్టు. ఉమా బాట్ గలీదేశం పూజే జై